హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం మంత్రయోగాలు తంత్రయోగాలు విరివిగా అందిస్తూ వస్తున్నాం. ఎవరి యొక్క వెసులుబాటును అనుసరించి, ఎవరి యొక్క దేవత ప్రేమను అనుసరించి, అనగా ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవత ప్రేమగా ఉంటారు. దానిని అనుసరించి ప్రతి దేవత యొక్క మంత్రములు, విధానాలు, స్తోత్రములు అందించేందుకు Ratnasri నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. మన ఋషులు మనకు అందించిన విధానాలలో మాకు అందుబాటులో ఉండే ప్రతిదీ మీ ముందు ఉంచేందుకు మేము సదా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. దానిలో భాగంగా దత్తాత్రేయుడు గురువులకే గురువు, సర్వతంత్రములకు అధిష్ట. అతని యొక్క నామం తలంచిన మాత్రమున తంత్రములు విరుగుతాయి. కాగా తంత్రయోగ సాధనలు చేసేవారు తప్పనిసరి దత్తాత్రేయుని అనుసరించాలి, లేక దత్తాత్రేయుని యొక్క మంత్రములైనా చేయాలి. అయితే మన జీవితంలో చాలా భయములు వస్తూ ఉంటాయి. ఆ భయములను అతి సునాయాసంగా తొలగించుకునేందుకు ఈ దత్తాత్రేయ ద్వాదశ నామాలు చాలా వరకు ఉపకరిస్తాయి. క్షయ మరియు కుష్టి వ్యాధులు లాంటివి కూడా ఈ ద్వాదశ నామ మననం వలన తొలగుతాయని, ఈ మంత్రము జపించే వారికి రాజయోగ సిద్ధి మరియు అధికారుల వద్ద మన్ననలు పొందుతారని, అడవి మార్గంలో ప్రయాణించినా సరే ఎటువంటి క్రూర మృగములతో భయం ఉండదని, ఇదే మంత్రము వేయి జపం చేసుకున్న వారికి మనసులో ఏ కోరికలు కోరుకున్నా అది శీఘ్రం నెరవేరుతుందని ఫలశ్రుతి చెబుతుంది. ఇప్పుడు ద్వాదశ నామాలు చెప్పుకుందాం. కనీసం ఈ పఠనమును పదకొండు సార్లైనా, కనీసం మూడు సార్లైనా సరే పూజా సమయంలో, అనగా మనం ఉదయం గృహదేవతారాధన, ఇష్టదేవతారాధన చేస్తాం కదా, అప్పుడు మననం చేసుకుంటే చాలు, దత్తాత్రేయుని యొక్క అనుగ్రహంతో మనం ముందు చెప్పే లాభాలన్నీ పొందవచ్చు. కాగా దైవశక్తి ప్రత్యక్షంగా మనం పొందాలంటే దత్తాత్రేయుని యొక్క మననములు, జపములు చాలా వరకు ఉపకరిస్తాయి. ఇప్పుడు శ్రీ దత్తాత్రేయుని యొక్క ద్వాదశ నామ స్తోత్రం. శ్రీ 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 దత్తాత్రేయ ద్వాదశ నామ స్తోత్రం. ఓం ప్రథమస్తు మహాయోగి, ద్వితీయా ప్రభురీశ్వరః, తృతీయశ్చ త్రిమూర్తశ్చ, చతుర్థో జ్ఞానసాగరః, పంచమో జ్ఞాన విజ్ఞానం, షష్ఠశ్చ సర్వమంగళం, సప్తమః పుండరీకాక్షో, అష్టమో దేవవల్లభః, నవమో నందదేవేశ, దశమా ఆనందదాయకః, ఏకాదశ మహారౌద్రో, ద్వాదశ కరుణాకరః. శ్రీ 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 దత్తాత్రేయ ద్వాదశ నామ స్తోత్రం. ఓం ప్రథమస్తు మహాయోగి, ద్వితీయా ప్రభురీశ్వరః, తృతీయశ్చ త్రిమూర్తశ్చ, చతుర్థో జ్ఞానసాగరః, పంచమో జ్ఞాన విజ్ఞానం, షష్ఠశ్చ సప్తమః పుండరీకాక్షో అష్టమో దేవవల్లభః నవమో నందదేవేశ దశమా ఆనందదాయకః ఏకాదశా మహారౌద్రో ద్వాదశః కరుణాకరః. శ్రీ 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 దత్తాత్రేయ ద్వాదశ నామ స్తోత్రం. ఓం ప్రథమస్తు మహాయోగి ద్వితీయా ప్రభురీశ్వరః తృతీయశ్చ త్రిమూర్తశ్చ చతుర్థో జ్ఞానసాగరః పంచమో జ్ఞాన విజ్ఞానం షష్ఠశ్చ సర్వమంగళం సప్తమః పుండరీకాక్షో అష్టమో దేవవల్లభః నవమో నందదేవేశ దశమా ఆనందదాయకః ఏకాదశా మహారౌద్రో ద్వాదశ కరుణాకరః. ఈ ద్వాదశ నామ స్తోత్రమును పదకొండు సార్లు మూడు సార్లు పఠనం చేసుకున్న తర్వాత ఫలశ్రుతి ఒకసారి చెప్పుకున్నా పర్వాలేదు, లేదా ప్రతి పఠనము వెనుక అనగా ఫలశ్రుతి కలిపి మననం చేసుకున్న మంచి విశేషమైన ఫలితం ఇవ్వగలదు. ఇప్పుడు శ్రీ దత్తాత్రేయ ద్వాదశ నామ స్తోత్ర ఫలశ్రుతి. ఏతాని ద్వాదశ నామాని దత్తాత్రేయ మహాత్మనః మంత్రరాజేతి విఖ్యాతం దత్తాత్రేయో హరాపరః క్షయాపస్మార కుష్టాది తాపజ్వర నివారణం రాజద్వారే పతే ఘోరే సంగ్రామే సుజలాంతరే గిరిర్గురోహంతరేరణ్యే వ్యాఘ్రచోర భయాదిషు ఆవర్తాన సహస్రేషు లభతే వాంఛిత ఫలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇంతకుముందు దత్తాత్రేయ ద్వాదశ నామ స్తోత్రం విడిగా ఫలశ్రుతి విడిగా చెప్పాం. ఇప్పుడు కలిపి చెప్పుకుందాం. మీకు ఎలా వీలైతే అలా చేయండి. ఎలా చేసినా సరే సుస్పష్టమైన ఫలితములు లభించగలవు. ఇప్పుడు శ్రీ దత్తాత్రేయుని యొక్క ద్వాదశ నామ స్తోత్రము ఫలశ్రుతి. శ్రీ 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 దత్తాత్రేయ ద్వాదశ నామ స్తోత్రం. ఓం ప్రథమస్తు మహాయోగి ద్వితీయా ప్రభురీశ్వరః తృతీయశ్చ త్రిమూర్తశ్చ చతుర్థో జ్ఞానసాగరః పంచమో జ్ఞాన విజ్ఞానం షష్ఠశ్చ సర్వమంగళం సప్తమః పుండరీకాక్షో అష్టమో దేవవల్లభః నవమో నందదేవేశ దశమా ఆనందదాయకః ఏకాదశా మహారౌద్రో ద్వాదశః కరుణాకరః. ఏతాని ద్వాదశ నామాని దత్తాత్రేయ మహాత్మనః మంత్రరాజేతి విఖ్యాతం దత్తాత్రేయో హరాపరః క్షయాపస్మార కుష్టాది తాపజ్వర నివారణం రాజద్వారే పతే ఘోరే సంగ్రామే సుజలాంతరే గిరిర్గురోహంతరేరణ్యే వ్యాఘ్రచోర భయాదిషు ఆవర్తాన సహస్రేషు లభతే వాంఛిత ఫలం. దివ్యాత్మ స్వరూపులారా, మేము మీకు అందిస్తున్నవి మీరు అతి సునాయాసంగా ప్రత్యక్షంగా జపం చేసుకోవాల్సినవి ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. లేదా గురువులను ఆశ్రయించండి అని ఎక్కడ చెప్తున్నామో వాటిని మాత్రం ప్రత్యక్షంగా చేయకుండా గురువులను అనుసరిస్తూ ఆవశ్యకతను అనుసరించి జపములు, పూజాది విధులు మరియు మననములు, పఠనములు చేసుకుంటూ ఆ దేవతల యొక్క అనుగ్రహం పొంది మన జీవితములను మనమే నిర్మించుకోవడంతో పాటు ఆనందకరమైన జీవితం కొనసాగిస్తూ సకల విధములైన భోగములను అనుభవిస్తూ ఐశ్వర్యయుక్తమైన జీవితంను కొనసాగిస్తూ పది మందికి మన పట్టణముల యొక్క దీక్షల యొక్క మంత్ర విధుల యొక్క గొప్పతనాన్ని వెలుగెత్తి చాటేందుకు మీరు ఉదాహరణ స్వరూపంగా నిలవాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన ఆచారాలలో వస్తున్న దాగి ఉన్న మర్మ రహస్యాలను, విజ్ఞానమును మరియు ఆరోగ్య నియమములను ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.